ఓం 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 శరణం మమ. శ్రీరామ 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 శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఓం. ఉత్పత్తి ప్రకరణము ఐదవ సర్గ. వశిష్ఠ భగవాను ఈ విధంగా మాట్లాడుతూ ఉండగా శ్రీరామచంద్రుడు ఒక ప్రశ్న వేయడానికి సిద్ధమయ్యారు. చివరగా ఆయన వింటూ ఉన్న మాటలు ఏమిటి అంటే, మనస్సు మాత్రమే తన చంచల శక్తితోటి కూడుకొని, చంచలత్వము అనే తన శక్తితోటి కూడుకొని అదే కనపడుతూ ఉన్నది, భ్రమిస్తూ ఉన్నది, స్వర్గం నరకం అనే సృష్టి చేసి వాటికి రావటం పోవటం చేస్తూ ఉన్నది. సంసార సృష్టి చేసుకొని దాని యందు అత్యంత శ్రద్ధతో ఇష్టంతో ఉరుకులు పెడుతూ ఉన్నది. సంహార శక్తి అయి తానే ప్రవర్తిస్తూ ఉన్నది. భ్రష్టత్వాన్ని పొందుతూ ఉన్నది, ఔన్నత్యాన్ని పొందుతూ ఉన్నది. ఈ సంసార వీచికలుగా అదే వర్తిస్తూ ఉన్నది. నానా ఫలాలకి కర్తయే ఫలభోక్తయే అదే వర్తిస్తూ ఉన్నది. బంధాన్ని అనుభవిస్తూ ఉన్నది. ముక్తిని తానే సాధించుకుంటూ ఉన్నది. మనసు కాక జగత్ అంటూ ప్రత్యేకమైన వస్తువు అంటూ లేదు. మనస్సు మాత్రమే ఉన్నది. ఈ జగత్తంతా కూడా మనస్సు యొక్క రూపమే. ఇదంతా కూడా మనస్సు యొక్క పని మాత్రమే. కనపడేదంతా కూడా సర్వము మనో మాత్రమే.
దాని వెనుక ఉన్నది అదే అని ఈ విధంగా మునిశ్రేష్ఠుడగు భగవాన్ శ్రీ వశిష్ఠుల వారు మాట్లాడుతూ ఉండగా శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నారు. భగవాన్ మునిశార్దూల కిమివేహ మనోభ్రమే విద్యతే కథం ఉత్పన్నం మనో మాయామయం కుతః ఉత్పత్ ఉత్పత్తి మాదావితి మే సమాసేన వద ప్రభో ప్రవక్ష్యసి తతశిష్టం వక్తవ్యం వదతాం వర. స్వామి, మనస్సు మిథ్య అంటున్నారు ఒకవైపున, ఇదే అన్ని చేస్తున్నది అంటున్నారు, అదే సర్వస్వరూపంగా కనిపిస్తూ ఉన్నది అని చెప్పి చెప్తున్నారు, ఇది మాయామయమైనది అని చెప్పి చెప్తున్నారు. ఈ మాయతో కూడుకొని ఉన్న మాయా స్వరూపమైన ఈ మనస్సు ఎక్కడ నుంచి ఎలా ఉత్పన్నమైంది, ఇది ఇలా ప్రవర్తించడానికి గల కారణం ఏమిటి? ఈ విషయాన్ని మొట్టమొదట నాకు వివరించి ఆ తర్వాత మీరు చెప్పదలుచుకున్న తక్కిన విషయాన్ని చెప్పండి. ఇక్కడ నిజానికి వశిష్ఠ భగవానుడు చెప్పదలుచుకున్న విషయం ఇదే, దాన్నే చెప్తూ ఉన్నారు. కానీ శ్రీరామచంద్రుడు దానిని అనుసరించి ఆయన ప్రశ్నలన్నీ వస్తూ ఉన్నాయి. అందువల్ల ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి వశిష్ఠ భగవానుడు చెప్తూ ఉన్న మాట, మహాప్రళయ సంపత్తా వసత్తాం సముపాగతే అశేష దృశ్య సర్గాదౌ శాంతమేవావశిష్యతే. నాయన, మహాప్రళయ కాలం నందు ఈ కనపడే ఈ వ్యవహారాలన్నీ కూడా మాటుమణిగిపోతాయి. ఘనీభవించి కనపడుతున్న ఈ జగత్తంతా కూడాను ఎటుపోయిందో తెలియకుండా మాయమైపోతుంది. అప్పుడు ఈ జగత్తు కనపడకుండా పోయిన తర్వాత జగత్ వ్యవహారం అనేది సంపూర్ణంగా శాంతించిన తర్వాత ఉండే వస్తువుని ప్రశాంత వస్తువు అంటాం, వస్తువు అంటాం. అది మాత్రమే వాస్తవంగా ఉన్నది. శాంతత్వము, శాంతి మాత్రమే నెలకొని ఉంటుంది. శాంతికి రూపం ఏమిటి అంటే కేవల పరబ్రహ్మం యొక్క స్వరూపమే, అదే పరమాత్మ. ఆ పారమాత్మిక స్థితి యందు మాత్రమే సమస్తము లయించిపోయి కేవల సుఖం అనేది లభ్యమవుతూ ఉన్నది. ఇది మహాప్రళయ సమయంలో ఎట్లానూ జరుగుతూ ఉన్నది.
ఆస్తే అనస్తమితో భాస్వాన్ అజో దేవో నిరామయ. అప్పుడు అజుడు అంటే పుట్టుక లేనివాడు అయిన ఆ దేవుడు ఎటువంటి కలతలు లేనివాడై, లేక ఎటువంటి తోడు లేనివాడై, మాలిన్యం లేనివాడై, ఉదయాస్తమయాలు అనే వాటికి అతీతుడై తన యందు తానే నెలకొని ఉంటూ ఉన్నాడు. ఆయన్నే శాంతి అని పిలుస్తున్నాం, ఆయన్నే పరబ్రహ్మము అని పిలుస్తున్నాం. సర్వదా సర్వకృత్ సర్వస్పరమాత్మా మహేశ్వర. ఎల్లవేళల ఎల్ల కార్యములు ఆయన రూపులే ఉన్నాయి. ఆయన వల్లనే సర్వము కూడాను సాధ్యమవుతూ ఉన్నది. ఆయన యందే సర్వము కూడాను స్ఫురిస్తూ ఉన్నది. ఆయన స్వరూపం మాత్రమే. ఆయన ఏ పరమాత్మ. పరమాత్మ అన్నదానికి అర్థం ఆత్మ అంటే సారము అని అర్థం. పరమాత్మ అంటే పరమసారము, చిట్ట చివరిది అని అర్థం. లేకపోతే మొట్టమొదటిది, వస్తువుగా ఉన్నది. సమస్తమైన జీవాత్మ స్వరూపాల్లో కూడాను ఆధారమై స్వయం స్వరూపమై ఉంటూ ఉన్నది ఏదైతే ఉన్నదో, ఏ పరిమితులు లేనిది, సమానంగా ఉన్నది ఏదైతే ఉన్నదో దాన్ని పరమాత్మ అని చెప్పి చెప్తున్నాం. పరమాత్మకు తక్క మరి దేనికి కూడాను అస్తిత్వం లేదు. అస్తిత్వం పొందినట్లు కనపడుతున్నదంతా కూడాను ఆయన చంచల శక్తియే తప్ప అన్యం కానే కాదు. ఆయనే అన్నిటికీ కూడాను ఈశ్వరుడు కాబట్టి మహేశ్వరుడు అని చెప్పి పిలువబడుతున్నాడు. ఆయన గురించి చెప్పాలంటే ఏ భాష, ఏ వాక్కు సమర్థత కలిగి లేవు. కానీ వాక్కులు కూడా వర్ణించలేని, పరమజ్ఞానంతో నింపబడిన వాక్కులు కూడా వర్ణించలేని ఆ స్వామి ముక్తి పొందిన వారికి మాత్రము అనుభవంలో ఉంటున్నాడు. ముక్తి పొందిన వారే తానై, అతడే ముక్తి పొందిన వాడై కనిపిస్తూ ఉన్నాడు. యస్య చాత్మాదికా సంజ్ఞా కల్పిత న స్వభావజాః యః పుమాన్ సాంఖ్య దృష్టీనాం బ్రహ్మ వేదాంతవాదినాం. సాంఖ్య దృష్టి కలిగిన వాళ్ళకి ఆయన పురుషుడని పిలువబడుతూ ఉన్నాడు. అదేవిధంగా వేదాంతవాదులు ఆయన్ని బ్రహ్మ అని అంటూ ఉన్నారు, లేక పరబ్రహ్మ అంటూ ఉన్నారు. విజ్ఞానమాత్రం విజ్ఞానాన్ విజ్ఞాన విదాం ఏకాంత నిర్మలం. విజ్ఞానవాదులందరికీ ఆయన విజ్ఞాన మాత్రంగా కనపడుతున్నాడు. ఆయన ఏకాంతుడు, నిర్మలుడు. యశూన్యవాదీనాం శూన్యో భాసకో యోర్క తేజసాం. శూన్యమే చిట్ట చివరిది, మొట్టమొదటిది అనే భావన కలిగిన వాళ్ళకి అతడు శూన్యమై ప్రత్యక్షమవుతూ ఉన్నాడు, అనుభవానికి వస్తూ ఉన్నాడు. అదేవిధంగా సూర్యభగవాన్ని కొలిచే వాళ్ళకి ఆయన సూర్యుడిలాగా సమస్తాన్ని ప్రకాశింపజేసేవాడిలాగా చిత్సూర్యుడు అని చెప్పి పిలువబడుతూ ఉన్నాడు. సమస్తమైన సూర్యుల్ని ప్రకాశింపజేసేది ఆయనే. ఆయనే వక్త, ఆయనే మంత, ఆలోచన చేసేవాడు ఆయనే, ఋతం ఆయనే. ఋతం అంటే సత్యము, వాక్ సంబంధమైన సత్యం ఏదైతే ఉందో దాన్ని ఋతం అంటాము. ఋతం ఆయనే, భోక్త ఆయనే, ద్రష్ట ఆయనే, కర్త ఆయనే, ఎల్లప్పుడూ ఉండేది కూడా ఆయనే. ఉన్నప్పటికీ ఆయన వాస్తవానికి అస్తిత్వం కలిగి ఉన్నది ఆయన మాత్రమే అయి ఉన్నప్పటికీ ఆయన తప్ప తక్కినవన్నీ కనపడుతున్నట్లుగా, తక్కినవి ఉన్నట్లుగా తోస్తూ ఉన్నది. ఈ మహిమ ఆయనదే. ఈ మహిమనే Maya అంటాం. ఆయన సమస్తమైన దేహాలలో కూడాను సమంగా తిష్ఠుడై ఉన్నప్పటికీ, ఈ దేహంలోనే తనకు తనకు లభ్యమవుతూ ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి, ప్రతి జీవాత్మకి కూడా అతడు ఎక్కడో ఉన్నాడని వెతకబడుతూ ఉన్నాడు. ఎక్కడో దూరంగా ఉన్నాడు, ఇక్కడ లేడని చెప్పి చూడబడుతూ ఉన్నాడు. ఆయన కేవల చిత్ప్రకాశం, కేవల చైతన్యము, చైతన్య ప్రకా ప్రకాశం కలిగిన కేవల చైతన్యము. ఆయన వల్లనే ఇవన్నీ కూడాను ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆయన నుండియే విష్ణువు ఆదిగా కలిగిన మహాదేవతలందరూ కూడాను కలుగుతూ ఉన్నారు. సూర్యుని నుంచి కిరణాలు ఉత్పన్నం అవుతున్నట్లుగా ఆయన నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్రాదులు వీరందరూ కూడాను ఉత్పన్నమవుతూ ఉన్నారు. వారి శక్తులు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. యస్మాత్ జగత్యనంతాని బుద్బుధ బుద్బుధ జలధేరివ. సముద్రంలో బుడగలు ఎలా అయితే అలా పుట్టుకొస్తూనే ఉంటాయో అదే విధంగా ఈ పరతత్వమునందు, కేవలత్వమునందు, పరమశాంతి నుండు ఆ పరమమైన చైతన్యమునందు బుడగల వలె, కిరణముల వలె ఈ సమస్తమైన ఆది దేవతలందరూ కూడాను కనపడుతూ ఉన్నారు.
యం యాంతి దృశ్య వృందాని పయాంసీవ మహార్ణవం. ఇలా కనపడుతూ ఉన్న ఈ విష్ణువు ఆదిగా కలిగిన దేవదేవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడాను వారు సృష్టించిన లోకాలతో సహా ఆ మహార్ణవం, ఆ చైతన్య మహాసముద్రంలోనే తిరిగి చైతన్య సముద్రంగా మిగిలిపోతూ ఉన్నారు. య ఆత్మానం పదార్థంచ ప్రకాశయతి దీపవత్. ఆయనయే తనను పదార్థాలని కూడా దీపంలాగా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. దీపం తనను ప్రకటిస్తుంది, తన చుట్టూ అనేక వస్తువులని కూడాను ప్రకటించేటట్లుగా చేస్తుంది, ప్రకటమయ్యేటట్లు చేస్తుంది. అదేవిధంగా ఈ పరతత్వమే తాను ఉన్న తాను ఉన్నాను, తాను ఉన్నాడు అనే ఆ స్థితిని ఈ ప్రకాశం ద్వారా తెలియజేస్తూ తాను మాత్రం ఎప్పటికీ అదృశ్యుడయ్యే, దృశ్య రూపంలో కనపడుతున్నది కూడా తానే అయినప్పటికీ అంత మాత్రం కాని కానివాడై, ఇంకా ఎంతో ఉన్నవాడై, ఎప్పటికీ అలానే ఎంతో ఉండేవాడుగా ఉండేవాడు. అదేవిధంగా వీటన్నిటికీ అతీతుడు కూడా తానే అయి ఉంటూ ఉన్నాడు. య ఆకాశే శరీరే చ దృషత్ స్వప్సు లతాసు చ పాంసు స్వదృషు వాతేషు పాతాళేషు చ సంస్థితః యః ప్లావయతి సంరబ్ధం పుర్యష్టకమితస్తతః येన మూకీకృతా మూఢా శిలాధ్యానమివాస్థితాః వ్యోమ येన కృతం శూన్యం శైలా येన ఘనీకృతాః ఆపో ధృతా కృతా येన దీపో యస్య యస్య వశో రవిః. రవి అనే దీపము ఆయన వశంలోనే వెలుగుతూ ఉన్నది. సముద్రములు జలములతో నిండి ద్రవత్వం అనే శక్తిని ప్రసాదిస్తూ ఉన్న ఈ జలాలనేవి కూడా ఆయన వల్లనే. కొండలు ఆయన వలననే కఠినంగా, జడం, అత్యంత జడంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆకాశం అత్యంత సూక్ష్మంగా సమస్తానికి అవకాశం ఇచ్చేదిగా ఆయన వల్లనే ఉన్నది. ఆకాశం శూన్యత్వాన్ని ప్రస ప్రదర్శించడం అనేది లక్షణంగా కలిగి ఉండి శూన్యమునందు దేనికైనా ఉంచటానికి అవకాశం దొరుకుతుంది కాబట్టి శూన్య శబ్దానికి అర్థం అదే కాబట్టి ఆ స్వరూపంగా ఉంటున్నది కూడా ఆయన వలననే. మూఢులైన వాళ్ళు, మూఢములైన శనిలు శిలలు ఇవి అత్యంత జ్ఞానుల వలె ధ్యానంలో ఉన్నట్లుగా కనపడుతున్నవి. అవి ఏ మాట లేకుండా, ఉలుకు పలుకు లేకుండా అక్కడ పడి ఉండడం కారణం కూడా ఆయనే. ఈ శరీరాలన్నింటినీ కూడాను పలు విధాలమైన సామర్థ్యాలతోటి కూడుకొని ఆయా జంతుజాలాన్నంతటినీ కూడాను ఆ విధంగా ఉండేటట్లు చేస్తున్నది కూడాను ఆయన శక్తియే.
అత్యంత సూక్ష్మమైన దుమ్ము యందు కానీ, స్థూలమైన పర్వతాల యందు కానీ, నిరంతరం వీస్తూ ఉన్న జంజామారుతము లేకపోతే సామాన్యమైన మలయ వీచికలు, చిరుగాలులు, వీటన్నిటి యందు కానీ, సమస్తమైన కదలికల యందు అంతా కానీ, పాతాళంలో కానీ ఆయనే ఉన్నాడు. ఆయన లేని చోటు కానీ, ఆయన లేని భావం కానీ, ఆయన లేని రంగం కానీ లేదు. అందువల్ల ఆయనని రంగనాథుడు అని కూడా పిలుస్తూ ఉన్నారు. రామా, ఆయన కానిది, ఆయన లేనిది, ఆయన నుంచి రానిది, ఆయనలో కలివనిది అంటూ ఏదీ లేదు. ఆయన నుంచి అపారమైన సంసార వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సంసారములనే వర్షములు అంతు లేకుండా పడుతూ ఉన్నాయి. ఈ సంసార ప్రవాహాలకి అంతు లేదు, ఈ వృష్టికి అంతు లేదు. అక్షయమైన, అమృతమైన, సంపూర్ణత్వంతో కూడిన ఆ చైతన్య జలధి నుండి ఈ వృష్టులన్నీ కూడాను ఉత్పన్నమై ఎక్కడ ఉత్పన్నమైనాయో అక్కడే తిరిగి లీనమవుతూ ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కనపడుతున్న కాలంలో ప్రత్యేకంగా తోస్తూ మూలము తెలియకుండా ఉన్నప్పటికీ చెట్టును బట్టి మూలాన్ని ఎలా అయితే ఊహిస్తామో, వేరుని ఎలా అయితే ఊహిస్తామో, అదేవిధంగా ఈ జగత్ ప్రసరణ, జగద్ అనుభవమును బట్టి మూలశక్తిని ఊహించటానికి వీలవుతుందే తప్ప అది కంటికి విషయంగా లేదు. ఆయన మృత్యుదేవిత రూపుడై ఉన్నాడు. మృత్యువుకు వశుడైన జీవుడిలాగా కూడా కనపడుతూ ఉన్నాడు. నిజానికి ఈ రెండు స్థితులకి అతీతుడైన వాడు ఆయన. ఆయనకు నాశనం అన్నదే లేదు. సమస్తమైన జీవులలో కూడా ఆయన అంతరంగ రూపుడై ఉన్నాడు, అదృశ్యుడై ఉన్నాడు. ఆయన ఎవరికి కనపడని వాడనేప్పటికీ సమస్తమైన భావాలలో మాత్రం తానే ఉంటూ ఉన్నాడు. అందువల్ల ఆయనని భావనారాయణుడు అని కూడా పిలుస్తాం.
సమస్తమైన ఈ విధానం అంతా కూడా ప్రకృతి అని పిలువబడుతూ ఉన్నది. ఈ ప్రకృతి అనంతంగా విస్తరిస్తూ తన శక్తిని ప్రదర్శిస్తూ ఉన్నదంతా కూడాను ఆయన మహిమ వల్లనే, ఆయన అస్తిత్వమునందే. ఈ ప్రకృతి అనే దాని నుంచి బ్రహ్మాండములనే ఈ ఫలాలు కనపడుతూ ఉన్నాయి ప్రకృతి వృక్షం నుంచి. చిత్తం అనే మూలము వేరు కలిగిన ఇంద్రియ దళములు అనే ఒక దళములు, ఇంద్రియాలనే దళములు కలిగిన ఆ పద్మము ఈ చిద్వాయువు వలననే, ఈ పరమ చైతన్యం వల్లనే, చైతన్య వాయువు వల్లనే అలా కదులుతూ ఉన్నది. ప్రతి దేహమునందు, ప్రతి దేహమనే ఒక పెట్టెయందు ఈ చైతన్యమణి ప్రకాశిస్తూ ఉన్నది. సూర్యచంద్రులు, ఈ జగత్ రచన ఇవన్నీ కూడాను సూర్యుల చంద్రుల నుంచి కిరణాలు ఎలా ఉత్పన్నం అవుతున్నాయో ఆ విధంగా ఆయన నుంచే కనపడుతూ ఉన్నాయి. ఆయన మాత్రం ప్రశాంతుడు, కేవల చిద్ఘన స్వరూపుడు. ఆయన ఎందే నిరంతరాయమైన ఈ అమృత వర్షం వర్షిస్తూ ఉన్నది, ఆయన వలననే కలుగుతూ ఉన్నది. ఈ సమస్తమైన భూతజాతం అంతా కూడా ఒక మహాప్రవాహంలాగా వచ్చి తిరిగి ఆయన ఎందే లీనమైపోతూ ఉన్నది. ఆయన ఎందే ఈ సృష్టులన్నీ మెరుపుల్లాగా మెరుస్తూ కనిపిస్తూ ఉన్నాయి. మెరుపు ఎలా క్షణికమని చెప్పి ఇక్కడ మనకు అనుభవంలో కనపడుతూ ఉన్నదో అలా కనపడి కనపడకుండా మాయమైపోతూ ఉన్నదో, అదేవిధంగా ఈ సృష్టులన్నీ కూడాను అలా మెరిసి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ మెరుపులోనే యుగాలు, కల్పాలు, బ్రహ్మదేవుని జీవితము దర్శించబడుతూ ఉన్నాయి. విష్ణువు, శంకరుడు ఇత్యాది మహాదేవతలందరూ కూడాను ఆ మెరుపు వెలుగులే, ఆ మెరుపులోనే కనపడి వెళ్ళిపోతూ ఉన్నారు. సమస్తమైన వస్తువుల్ని కూడా ఇదే అలా ఆశ్చర్యకరంగా ప్రకాశింపజేస్తూ తిరిగి మాయం చేస్తూ ఉన్నది.
ఇది సద్వస్తువు అని, అసద్వస్తు స్వరూపం అనే అసద్వస్తువులనే ఈ వ్యవహారం అంతా కూడా నడవడానికి, అసద్వస్వరూపమైన ఈ సంసారం అంతా నడవడానికి అదే కారణమని చెప్పబడుతూ ఉన్నది. ఏది అసత్తం చెప్పబడుతూ ఉన్నదో అది ఎప్పటికీ లేనిదే. ఏది సత్తం చెప్పబడుతూ ఉన్నదో అది ఎప్పుడూ ఉన్నదే. సత్తు వల్ల కలుగుతూ ఉన్నది సత్తు కాక అన్యం కాదు. ఈ సంసారం అనేది అన్యముగా అవాస్తవము, ఆత్మగా నిత్యసిద్ధము, పరమశాంతము, పరమ సౌఖ్యము. కాబట్టి ఇదంతా కూడా అదే అయి ఉన్నది. కాబట్టి నేను, నీవు ఇత్యాది ఈ భేదభావాలన్నీ సంసార దృష్టిలే తప్ప నిజానికి వాస్తవాలు కావు. అది శుద్ధ జ్ఞాన స్వరూపమైనది. ఆ శుద్ధ జ్ఞాన స్వరూపంతో, శుద్ధ జ్ఞాన స్పృహతోటి అది నిర్మల ఆకాశంగా స్ఫురిస్తూ ఉన్నది. ఆయా మహాభూతాలు అంటే పంచమహాభూతాల యొక్క స్వరూపమై కూడా కనపడుతూ ఉన్నది. నిజానికి ఇవన్నీ లయమైపోతున్నా దానికి మాత్రం మరణం లేదు. ఇది మహాత్ములు కొందరి చేత దేహిగా వర్ణించబడుతూ ఉన్నది. దేహిలోని సారంగా కనపడుతూ ఉన్నది. దేహము యొక్క సారము దేహి అయితే దేహి యొక్క సారము పరమ చైతన్యం అని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఇదే సర్వస్వరూపం అయి ఉన్నది. ఇది ఏ ఏ పదార్థాలను చింతిస్తుందో, ఏ సమయంలో దేన్ని భావన చేస్తుందో, దేన్ని కామిస్తుందో దాన్ని పొందలేకపోవడం అనేది దీనికి లేనే లేదు. ఒక చోట అది పొందకుండా దానికోసం ఎదురు చూస్తున్నట్లుగా కనపడుతూ ఉన్నది, మరొక చోట దానిని పొంది కనపడుతూ ఉన్నది. మరొక ఇన్ని చోట్ల పొందకుండా ఉన్న స్థితిలో కానీ పొందిన స్థితిలో కానీ పొందబడుతున్న వస్తువు, పొందుతున్నవాడు, ఆ పొందిక వల్ల కలుగుతున్న అనుభవము అనేది అంతా కూడా అదే అయి ఉన్నది. ఇది సమస్తము చేస్తున్నట్లుగా ఇదే కారణమైనట్లుగా కనపడుతున్నప్పటికీ దానికి తోడే లేని కారణం చేత ఈ అనుభవం అంతా దాని తోడుగా కనపడుతున్నప్పటికీ భావకుడికి భావన అన్యం కానిదయ్యు అన్యంగా దర్శనానికి అందుతున్నట్లుగా ఈ సమస్తమైన సృష్టి కూడా దానికే అందుతూ ఉన్నది. సమస్తమైన సృష్టి యొక్క లోపల అదే ఆధారమై నిలబడి ఉన్నది.
ఆ పరమ వస్తువు మనకు విశాలంగా కనపడుతున్న ఈ బ్రహ్మాండాన్ని, ఇటువంటి బ్రహ్మాండాల్ని అసంఖ్యాకంగా సృష్టిస్తూ ఉన్నప్పటికీ అది ఏమీ చేయడం లేదు. ఎంతటి దృశ్యం ఈ ఆకాశంలో కనపడుతున్నప్పటికీ కూడా ఆకాశం ఏ విధంగా అయితే కసికి అందకుండా ఉంటుందో, తన స్వరూపాన్ని కోల్పోకుండా ఉంటుందో, అన్నిటికీ అవకాశం ఇస్తూనే ఉంటుందో, అనంతం అనంతత్వము అనే దానికి అచ్చమైన ప్రతీక ఎలా నిలబడుతూ ఉన్నదో ఆకాశం, అదేవిధంగా ఈ బ్రహ్మాండ వృష్టిలు, బ్రహ్మాండ జలపాతాలు అనేకంగా అనేకంగా వర్ష వర్షపాతాలు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా దాని యందు ఎటువంటి పరిణామము లేదు, దాని స్థితికి ఎటువంటి భంగము ఏర్పడడం లేదు. అది తాను తానుగానే ఉన్నది. ఇది మాత్రమే మనస్సు యొక్క స్వరూపం. మహాప్రళయ సమయంలో అది మాత్రమే ఉండి తక్కిన ఈ అనుభవాలన్నీ కూడాను లయమైపోతూ ఉన్నాయి. ఇవన్నీ దాని నుంచే వచ్చి దాని యందే లయమైపోతున్న కారణం చేత ఇవి కూడా ఏతత్ స్వరూపాలే అని చెప్పి చెప్పబడుతూ ఉన్నాయి. కాబట్టి నేను, నీవు, వారు, వీరు ఇత్యాదిగా కనపడుతున్నదంతా కూడాను అదే అయి ఉన్నది. అది కాదు అని చెప్పి అదే అయి ఉన్నది అని చెప్పి గుర్తించిన చోట సంసారం వర్తిస్తూ ఉన్నది. గుర్తించిన చోట సంసారంలోనే సారం దర్శించబడి, సార వస్తువు దర్శించబడి, దాన్ని ఆత్మగా తానుగా గుర్తించబడి అదిగా ఉంటూ ఉన్నది. అది ఎప్పుడు ఏకమయ్యే ఉన్నది. దాని యందు అన్యత్వం అనే మాలిన్యము, దోషం అనేది ఎప్పుడూ లేనే లేదు. అందువల్ల అది నిర్భయం, నిరామయం, నిశ్చింత అంటే అదే నాయన. ఇది మనస్సు. దీని గురించి ఇంకా చెప్తూ ఉన్నాను, దానికోసం ఎదురు చూస్తూ ఉందవుగాక. జై సద్గురు రామ్.